మొత్తం ఏమి మిగలకుండా అన్నీ కాలిపోయినాయి. సెంట్రల్ ఏసీ పైన ఉన్నది ఏది పనికిరాదు. చాలా బాగుంది మందిరం, నేను Live చూసాగా, చాలా బాగుంది. రెండు రోజుల క్రితం కాలిపోయినటువంటి కృపా సమాజ మందిరం అండి ఇది. ప్రస్తుత పరిస్థితి ఏమీ లేవంతా కాలిపోయి బూడిద శూన్యంగా మారిపోయింది వారి ప్రయాస అంతా. కానీ వారికి ఉన్నటువంటి విశ్వాసం చాలా గొప్పది. దేవుడు నిశ్చయంగా మరలా ఈ స్థలమందు అంతకు మించినటువంటి మందిరాన్ని దేవుడు దయచేయనుగాక. ఆమేన్. మునుపటికి మించినటువంటి మందిరాన్ని దేవుడిచ్చునుగాక. లోపల ఏమి లేదండి, మొత్తం కాలిపోయింది. ఇక్కడ ఉన్నవారు చెప్తున్నారు ఏమీ బయటకు తీసుకువెళ్ళటానికి లేకుండా మొత్తం తగలబడిపోయింది. అది చూస్తే అది అది స్టేజీ, అది చాలా అద్భుతంగా కట్టారు. సెంట్రల్ ఏసీ మరి ముఖ్యంగా చూడండి, అంతా కూడా కాలిపోయింది, ఏమీ లేదు మొత్తం. నిజంగా ఎన్ని సంవత్సరాల వారి ప్రయాస, వారి ప్రార్థనలు, వారి ఉపవాసాలు, వారి కన్నీళ్ళు నిజంగా మరి దేవుడికి మరలా తిరిగి జ్ఞాపకం చేసుకుంటాడని నేను ఆశిస్తున్నాను, విశ్వసిస్తున్నాను. మరి మనం అందరం కూడా మళ్ళీ ప్రార్థన చేద్దాం. ఈ స్థలమందు దేవుని మహిమార్థమై మరలా తిరిగి ఒక చక్కని మందిరం కట్టబడినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. Live చూస్తున్నటువంటి వారందరినీ ప్రభు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. అదండి పరిస్థితి. చాలా దుఃఖకరం. ఎందుకంటే ఒక సేవకులంగా మరి ఎన్నో అనుభవాల్లో గుండా, ఎన్నో పరిస్థితుల్లో గుండా మరి సేవ నడిపించబడుతూ ఉంటుంది. Praise the lord. స్తోత్రం, స్తోత్రం. చూడండి, మొత్తం కాలిపోయింది, ఏమి లేదు, మొత్తం కాలిపోయింది, మొత్తం బూడిదే, మొత్తం బూడిదే.